అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు ధన త్రయోదశి రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూజా విధానం, ముఖ్యంగా మనము ఆ రోజు చేయవలసిన మంచి పనులు, మన ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులు ఎలాంటివి, ప్రతి సంవత్సరము మేము పూజ ఏ విధంగా చేసుకునే వాళ్ళము, వీటితో పాటు ఒక బ్యూటిఫుల్ అండ్ సింపుల్ బ్యాక్డ్రాప్. దీపావళి అంటేనే దీపాలతో లైటింగ్స్తో మన ఇంటిని మనకి నచ్చినట్టు అందంగా డెకరేట్ చేసుకుంటాము. స్పెషల్ బ్రాస్ స్టెప్స్ దీపాలు ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. మరి వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ ఖచ్చితంగా నాతో షేర్ చేసుకుంటారు అని అనుకుంటూ వీడియో స్టార్ట్ చేద్దాము. అసలు ధన త్రయోదశి రోజు మన ఇంటికి ఎలాంటివి తెచ్చుకోవాలి? అందరూ కూడా వెండి బంగారం అని అంటారు. ఓకే, మనకున్న ఫైనాన్షియల్ కంఫర్ట్ జోన్తో తెచ్చుకోవచ్చు. మనకున్న ఫైనాన్షియల్ ఇష్యూస్ని పక్కన పెట్టి కంపల్సరీ తెచ్చుకొని కొత్త ప్రెషర్స్ యాడ్ చేసుకోవాలి అని ఎవ్వరూ అనుకోరు. మనకున్న వాటిలతో కంఫర్ట్గా తృప్తిగా ఉన్నామా చాలండి. సో ఇదైతే నా పర్సనల్ ఒపీనియన్. ఒక టూ ఇయర్స్ నుంచి హెల్త్ సెట్ బ్యాక్స్తో లిటరల్లీ ఫైటింగ్ చేస్తున్నాను అని అనిపిస్తుంది. నేను పర్సనల్గా రియలైజ్ అయింది, ఇది కొనుక్కోవాలి, ఇవన్నీ పక్కన పెడితే హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా ఈరోజు కాకపోయినా ఇంకొక రోజు ఖచ్చితంగా కొనుక్కుంటాము. వాటి కోసం లేనిపోని ప్రెషర్ పెట్టుకుని లేనిపోని హెడ్ఏక్ తెచ్చుకోకూడదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. లేదు అంతా బాగుంది, వెల్ అండ్ గుడ్, మనం ఇది కొనుక్కుందాము అని ఒక ప్లాన్ ప్రకారం ఎవ్రీ మంత్ ఎంతో కొంత అమౌంట్ పక్కన తీసి ఇయర్కి ఇది కొనుక్కుందాము, అలా ఒక్కొక్క ప్లాన్ చేసుకుంటాము కొంతమంది. సో అలా అలాంటప్పుడు ఏదైనా మీరు అలా కొనుక్కోవాలి అనుకున్నా కొనుక్కోవచ్చు. అదంతా కూడా మనకున్న పర్సనల్ ఇష్యూస్, మనకున్న పర్సనల్ కంఫర్ట్ జోన్, మెయిన్గా ఫైనాన్షియల్ కంఫర్ట్. ఈ ఫైనాన్షియల్ ప్రెషర్స్ వల్ల చాలా చాలా డిస్టర్బెన్స్ అయితే ఫ్యామిలీలో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వాటికి మనము ఛాన్స్ ఇవ్వకుండా కట్ చేయాలి. ఫస్ట్ అయితే హెల్త్ ప్రయారిటీ. ధనత్రయోదశి రోజు ముఖ్యంగా మన ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు కల్లుప్పు, ధనియాలు, రాక్ సాల్ట్ అంటారు కదా, రాక్ సాల్ట్ అలాగే ధనియాలు తెచ్చుకుంటే చాలా మంచిది అని అంటారు.
పూజకి కావాల్సింది ముఖ్యంగా కుబేర లక్ష్మి, కుబేర స్వామి పటము, కుబేర లక్ష్మి పటం అమ్ముతారు కదా అది, లేదా లక్ష్మీ అమ్మవారి చిత్రపటము, లేదంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహము. ఒక పీటని ఏర్పాటు చేసుకుని చక్కగా ఆ పీట కింద కానీ ఆ పీట పైన కానీ ఒక ముగ్గు, పద్మం ముగ్గు అమ్మవారికి, కుబేర స్వామి వారికి స్క్వయర్ షేప్లో కుబేర ముగ్గు వేస్తారు. అలాగే కాయిన్స్ పెట్టి ఒక్కొక్క బాక్స్లో రెడ్ కలర్ పుష్పాలతో పూజ చేస్తారు. అలా కుబేర ముగ్గు వేసి నేను ఇప్పటివరకు అయితే పూజ చేయలేదు కాబట్టి నేను దాని గురించి అయితే చెప్పట్లేదండి. ఎవ్రీ ఇయర్ ఎలా ఫాలో అవుతానో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంతమంది కలసం పెట్టుకుని కూడా పూజ చేస్తారు. అదంతా కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటూ వస్తారో దాన్ని బట్టి ఉంటుంది. బ్యాక్డ్రాప్ అయితే ఇలా ఫైనల్గా సెట్ చేసేసాను. రింగ్, పిల్లల హిప్ రింగ్ ఉంటుంది కదా, ఆడుకుంటారు, ఆ రింగుకి తులసి మాలతో ఇలా చక్కగా చుట్టేసి అక్కడక్కడ గులాబీ, చామంతి పూలు, బెల్స్తో ఇలా సింపుల్ అండ్ స్వీట్గా డెకరేట్ చేశాను. కొన్ని ఇలా చిన్న చిన్న హ్యాపీనెస్ మనకి లైఫ్ లాంగ్ అలా క్యారీ అవుతూ ఉంటాయి. ఇవే చాలా వాల్యుబుల్ మెమరీస్గా కూడా మనం గుర్తుపెట్టుకుంటాము. ఇంట్లో మార్బుల్ పౌడర్తో తయారు చేసిన లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంది. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. అమ్మవారిని అలా పీట పైన ఏర్పాటు చేశాను. మనము ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటో చెప్పాను. అలాగే ధనత్రయోదశి అన్న పేరులోనే ఉందండి దానం చెయ్యటము, దానం ఇవ్వటము. మనకి వీలయ్యింది ఆ రోజు దానంగా ఇస్తే చాలా మంచిదంట. అమ్మవారికి ఇంట్లో ఏనుగులు ఉన్నాయి అనుకోండి, చక్కగా అటు ఇటు అమ్మవారి దగ్గర ఏనుగులు పెట్టుకోవచ్చు. ఎప్పుడు కూడా లక్ష్మీ అమ్మవారి చిత్రపటం కొనేటప్పుడు ఏనుగులు ఉండేలాగా చూసుకుని ఇంటికి తెచ్చుకోవాలి అని అంటారు. Every year Sai Pooja store వాళ్ళు దీపావళికి ఇది వాళ్ళ బ్రాండ్ అని చెప్పచ్చు. అంటే ఈ బ్యూటిఫుల్ దీపాలు ఎప్పుడు తెప్పిస్తారు. వాళ్ళ దగ్గర ఇవి స్పెషల్ అండి, స్టెప్స్ దీపాలు బ్రాస్లో. మళ్ళీ ఇవి ఈ దీపాలు రీస్టాక్ అయితే తెప్పించారు. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే సాయి పూజ స్టోర్ వాళ్ళ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మేబీ వీడియో నేను ఈరోజు పెడుతున్నాను కాబట్టి మీకు దీపావళికి రీచ్ అవ్వచ్చో అవ్వకపోవచ్చు, బట్ అదైతే నాకు తెలీదు. Courier ఇప్పుడు ఈ మధ్య చాలా లేట్ అవుతుంది. ఒకవేళ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు కూడా మనం చక్కగా దీపాలతో అలంకరించుకుని పూజ చేసుకుంటాము. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళ కోసమే నేను ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను, కంపల్సరీ అని చెప్పట్లేదండి.
చక్కగా దీపావళి ధనత్రయోదశి అంటేనే ముఖ్యంగా మన ఇంటిని అందంగా అలంకరించుకుంటాము. ఉదయం ఎర్లీగా నిద్ర లేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని, ఇది డైలీ యాక్టివిటీస్లో కదా, ఇంటి ముందు అందంగా ముగ్గు వేసుకుని గడపకి చక్కగా పసుపు కుంకాలతో చక్కగా అలంకరించుకోవాలి. ఏ పూజ అయినా ఏదైనా ముందుగా మనం చేయాల్సింది అదే. చక్కగా మామిడి ఆకులతో మామిడి తోరణాలు, గడపకంతా కూడా పూలతో చక్కగా అలంకరించుకోవాలి. అలాగే ధనత్రయోదశి రోజు అమ్మవారిని ఆహ్వాన ఆహ్వానిస్తూ, అంటే మన ఇంటికి అమ్మవారికి welcome చెప్తూ చక్కగా దీపాలతో ఆ త ఆ తల్లికి మా ఇంటికి రా తల్లి అని ఆ తల్లికి చెబుతూ మనము దీపాలని వెలిగించుకోవాలి అని అంటారు. ధనత్రయోదశి రోజు ఆహార ధాన్యాలతో చక్కగా ఒక పీటని ఏర్పాటు చేసుకుని, ఇవన్నీ కూడా నిత్య అవసరాలు, కందిపప్పు, బెల్లము, బియ్యము, ఉప్పు ఇవన్నీ కూడా. ఇవి మెయిన్గా వీటికి లోటు ఉండకూడదనే కదా పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తారు. వీటికి మించింది ఏముంటుంది? ముఖ్యంగా ఆ రోజు ఆహార ధాన్యాలు పూజా మందిరంలో ఆ పీట పైన అలా ఆ తల్లి దగ్గర పెట్టుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న వెండి కానీ ఏదైనా బంగారం కానీ పచ్చి పాలతో అలా వాష్ చేసి ఆ తల్లి దగ్గర సమర్పించుకోవాలి. అంటే ఆ తల్లికి ఆభరణము అలంకరించాలి, తాంబూలం సమర్పించుకోవాలి, పసుపు కుంకాలు ఆ తల్లికి పెట్టుకోవాలి. ముఖ్యంగా పసుపు కుంకాలు, వీటికి మించింది ఏముంటుందండి? ఆ తల్లి దగ్గర అలా పెట్టుకుని ఏకవత్తితో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, మెయిన్గా దీపావళి అంటేనే నువ్వుల నూనె, నువ్వుల నూనె దీ ఏకవత్తితో దీపారాధన చేసుకోవాలి. దీపం, ధూపం అన్నీ కూడా ఆ స్వామి అమ్మవార్లకి చూపించుకోవాలి. కుబేర కుంకుమ ఉంటుంది, స్పెషల్గా అమ్ముతారు, గ్రీన్ కలర్, మీరు అందరూ చూసుంటారు. గ్రీన్ కలర్ కుబేర కుంకుమతో ముఖ్యంగా ధనత్రయోదశి రోజు అష్టోత్తరాలు చదువుతూ ఒక తమలపాకు పైన అలా పూజ చేసుకుంటారు. ఒకవేళ మన దగ్గర లేదనుకోండి, కుంకుమతో కూడా పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకుని మనసులో మనకున్న కోరిక, మనకున్న ఇష్యూస్ అన్నీ కూడా, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్పుకుని, మెయిన్గా ఒక్కొక్కసారి మన బుద్ధి, మన థింకింగ్, మన ఆలోచనలు చాలా నెగిటివ్గా వెళ్తూ ఉంటాయి. వాటిని కంట్రోల్డ్గా, స్టేబుల్గా పెట్టుకునే ఆ పవర్ అనేది మనకి ఇవ్వాలి అని కోరుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి తెలీదు, తెలియకుండానే కొన్ని ఈగో ఫీలింగ్స్ కూడా ఎంటర్ అవుతాయి. కానీ అవన్నీ కూడా వేస్ట్. ఈగో పెట్టుకుని ఏమీ చేయలేము, అసలు ఆ నెగిటివ్ వైబ్స్ పెట్టుకుని ఏమీ చేయలేము. నేను ఈ టూ ఇయర్స్ నుంచి ఈ హెల్త్ సెట్ బ్యాక్స్తో పర్సనల్గా నేనైతే చాలా చాలా తెలుసుకున్నాను. అవన్నీ కూడా వేస్ట్, అవన్నీ ఏమీ పనికిరావు. చక్కగా ఒక స్మైల్ మన ఫేస్లో ఎన్నున్నా ఆ స్మైల్తో అన్నీ వాష్ అవుట్ చేయాలండి. అదైతే హండ్రెడ్ పర్సెంట్. ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటే చాలు. ఈరోజు కాకపోయినా రేపు ఏదైనా కూడా మనం కొనుక్కోవచ్చు, ఏదైనా సాధించవచ్చు. అదే హెల్త్ సరిగ్గా లేదనుకోండి ఏమీ చేయలేం. అలా ఎక్కడున్న ఎక్కడ కూర్చున్నామో అక్కడే ఉంటాం. ఆ తల్లికి మనకున్నవన్నీ మన మనసులో ఏమేమి ఉన్నాయో అవన్నీ ఆ తల్లి దగ్గర చెప్పుకుని చక్కగా అష్టోత్తరాలతో పూజ చేసుకుని పాలతో చేసిన నైవేద్యము ఆ తల్లికి సమర్పించుకుని కొబ్బరికాయ, కర్పూర హారతి, పంచహారతి, ఇలా మనము పూజ ఇలా చెయ్యాలి, ఇలా చేయకూడదని ఎవరు చెప్పరు, ఇలా ఎండ్ అవుతుంది అని చెప్పరు. అంటే కర్పూర హారతితో ఎండ్ అవుతుంది, బట్ ఆ మధ్యలో ఒక్కొక్క స్టెప్ ఏది ఉంటుందో అదంతా కూడా మనకి శక్తికి తగినట్టు, మన ఆలోచనలకి తగినట్టు తృప్తిగా ప్రశాంతంగా చేసుకోవాలి అంతే. అమ్మవారిని ఇలా అలంకరించుకోవాలి అనుకుంటే మనకి నచ్చినట్టు అలంకరించుకుంటాము, లేదు ఇలా సింపుల్గా పూజ చేయాలి అనుకుంటే ఇలా సింపుల్గా చేసుకుంటాము. కానీ ఫైనల్గా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఏది ఉంటుందో అది ఇంపార్టెంట్. అలాగే ఆ రోజు అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు కూడా పెడితే మంచిది అంటారు. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు. నేను మన యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశానో ఈ జర్నీలో నేను వీటి గురించి తెలుసుకున్నాను, వీటి ఇంపార్టెన్స్ గురించి. దీనికి ముందు నాకు వీటి గురించి అయితే జీరో నాలెడ్జ్ అండి. తర్వాత ఫ్రెండ్స్ ద్వారా, నైబర్స్ ద్వారా కూడా వీటి గురించి తెలుసుకుని అప్పుడు నేను కూడా ఇంటికి తెచ్చుకున్నాను. ఇవి కంపల్సరీ ఉండాలి అని ఏమీ లేదు. అన్నిటికన్నా మించింది పసుపు, కుంకుమ, తాంబూలము. మన ఇంట్లో ఉన్న ఆహార ధాన్యాలు ఆ తల్లి దగ్గర పెట్టుకున్నామా, మన దగ్గర ఉన్న గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఆ రోజు చక్కగా పచ్చి పాలతో కడిగి ఆ తల్లికి అలంకరించుకున్నామా, అష్టోత్తరాలు పూజ తృప్తిగా చేసుకున్నామా చాలు. అసలు ఇవన్నీ ఏమీ లేకపోయినా మన మనసులో ఆ రోజు చదివే ఆ మంత్రాలు, సైలెంట్గా కూర్చుని ఆ తల్లిని అలా తలుచుకుంటూ చాంటింగ్ చేసుకున్నా చాలని అంటారు. నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను. అదే ఈ వీడియోలో మీ అందరితో పంచుకున్నాను. మీకు ఎలా అనిపించింది? నేను చెప్పిన మాటలు ఏదైనా ఎవరైనా హర్ట్ అయ్యున్నా నేను ఎవరిని ఉద్దేశించి అనలేదండి, నేను జనరల్గా చెప్పాను. నా పర్సనల్ లైఫ్లో నేను ఒక టూ ఇయర్స్ నుంచి ఏది ఫేస్ చేస్తున్నానో అదే మీతో షేర్ చేసుకున్నాను. సో అందరూ కూడా సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. పెద్దవాళ్ళకి మనస్ఫూర్తిగా మీకు రెండు చేతులు జోడించి నమస్కారం అయితే చేస్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటేనే మాలాంటి వాళ్ళం గ్రో అవుతాము. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ advance happy Diwali. Thank you.